తెలంగాణ రాష్ట్రంలో మరి కామారెడ్డి డిక్లరేషన్ తోని ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఇలా ఏ ఒక్క హామీ కూడా వాళ్ళ చేతులు ఉన్నటువంటి హామీలను నెరవేర్చకపోగా ఇవాళ కానటువంటి ఈ యొక్క రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తామనేటటువంటి అబద్ధపు మాటలతోని తప్పుడు జీవోలతోని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి మరొకసారి ఈ కాంగ్రెస్ యొక్క వైఖరి తేటతెల్లమైనటువంటి విషయాన్ని మరి సమాజాన్ని అందరూ కూడా గుర్తు చేస్తూ ఇలాంటి తప్పుడు జీవోలు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రివర్గం తక్షణమే రాజీనామా చేసి ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ కోరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలందరూ కూడా ఇవాళ ఐక్యమైనరు. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు కూడా అగ్రవర్ణ పార్టీలే, ఏ పార్టీ కూడా చిత్తశుద్ధి లేదు. ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేటటువంటి చిత్తశుద్ధి లేదనేటువంటి వాస్తవాన్ని ఇవాళ గుర్తించారు. కాబట్టి ఇవాళ అందరూ ఐక్యమై రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాధికార పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ఖబర్దార్, ఇక్కడ ఉండబడినటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలన్నీ కూడా డెబ్బై ఎనభై ఏళ్ల నుండి కళ్ళబొల్లి మాటలతోని మరి ఇక్కడ ఉండబడినటువంటి బీసీల ఓట్లను దోచుకొని అధికారంలోకి వచ్చి పెత్తనం చలాయిస్తూ ఇవాళ మా సంపదనంతా దోచుకొని దాచుకుంటున్నటువంటి ఈ అగ్రవర్ణ నాయకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి అన్ని పార్టీలలో ఉండబడినటువంటి మా బీసీ సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తక్షణమే మీరందరూ ఆ పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళంతా రాజీనామా చేసి బయటకు వస్తే మా భుజాల మీద ఎత్తుకొని పోయి మళ్ళీ మిమ్మల్ని అసెంబ్లీలో, పార్లమెంటులో మరి కూర్చోబెట్టే బాధ్యత మాది. కాబట్టి బీసీలకు జరుగుతున్నటువంటి ఇంత అన్యాయాన్ని కూడా చూసి ఇవాళ ఇంకా మీరు ఆ పార్టీల పక్కన ఉండి ఆ పార్టీల బీఫామ్ల కోసం మీరు అక్కడ ఉండడం మంచి పద్ధతి కాదు. సోదరులారా రండి, మాతో కలిసి రండి. మెజార్టీ ప్రజలమైనటువంటి రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఇవాళ ఐక్యమై అగ్రవర్ణాల కానుండి మన అధికారాన్ని మన ఓటు చైతన్యం ద్వారా మన ఓట్లు మనం వేసుకుని రాజ్యంలో రాజ్యాధికారం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా కలిసి రావాలని గుర్తు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ బీసీలందరూ కూడా మన ఓటు మనం వేసుకొని మరి రాష్ట్రాన్ని ఏలుకునేటటువంటి సమయం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
A B C.